ఈ వీడియోలో జంతువులు, పశువులను హింసించడం జరగడం లేదు. రైతుల సహాయార్థం గేదెలు, ఆవులు, దూడల సమాచారం చెప్పబడుతుంది. This information provided on this channel and its videos for general purpose only and should not be considered as professional advice. The videos, images belongs to respective owners and are used for fair purpose by the consent of the owners.
ఈరోజు మా అనిల్ డైరీ ఫామ్కి చిత్తూరు జిల్లా కుప్పం నుంచి వచ్చారు. అన్న పేరు గజేంద్ర గారు, ఈయన పేరు శంకరప్ప. మన దగ్గర 2 గేదెలు తీసుకున్నారు. ఒకసారి అన్న వాళ్ళతో మాట్లాడదాం. నమస్తేనా, మీ అడ్రస్ అది చెప్పండి.
నమస్తే అన్న. ఓ చిత్తూరు డిస్టిక్ కుప్పం మండలం చిన్న సలార్లపల్లి.
చిన్న సలార్లపల్లి. ఎన్ని గేదెలు తీసుకున్నారు?
రెండు గేదెలు అన్న.
ఎవరి దగ్గరకు వచ్చారు?
అనిల్ అన్న దగ్గర.
ఇక్కడ అంతా బాగుంది కదండి.
అన్నీ బాగానే ఉండదు.
మీరు రైల్వే స్టేషన్ దగ్గరికి వచ్చి ఫోన్ చేశారు, నాకు దగ్గర నుండి తీసుకొచ్చాను.
అవునవును.
మీకు ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేదు కదండి.
ఎక్కడ ఇబ్బంది ఏది?
ఏం రేట్లో తీసుకున్నారు రెండు కలిపి?
రెండు కలిపి 2,60,000 అయిందన్న.
2,60,000 తీసుకున్నారు.
అవును.
14,000 బండి ట్రాన్స్పోర్ట్ పెట్టి పంపించాం.
ఓకే.
అవి ఎటువంటి ఇబ్బంది లేకుండా జాగ్రత్తగా వెళ్ళి మళ్ళీ పిలుచుకుని మంచిగా రండి.
ఓకే.
Hi everyone, Andhra Pradesh Thurpu Godavari జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం కృష్ణవరం గ్రామం నుంచి అనిల్ డైరీ ఫామ్ వాళ్ళు మనకి ఈ వీడియో పంపించడం జరిగింది. వీళ్ళ దగ్గర 24x7 365 days Murrah జాతి గేదెలు, గ్రేడెడ్ Murrah జాతి గేదెలు అమ్మకానికి ఉంటాయనేసి చెప్తున్నారు. గేదె సైజులు చూసుకోవచ్చు, హెవీ సైజ్ ఉంది ఈ గేదె. మీకు ఇక్కడ వచ్చేసి హెవీ సైజ్ గేదెలు, మీడియం సైజ్ గేదెలు అమ్మకానికి ఉంటాయంట అనిల్ డైరీ ఫామ్లో. పాడి గేదెలు ఉంటాయి, నిండు సూడి గేదెలు ఉంటాయి. ఒక వారం 10 రోజులు, 15 రోజులలో ఈనే గేదెలు, ఈని ఒక వారం 10 రోజులు, 15 రోజులు అయిన గేదెలు ఉంటాయనేసి చెప్తున్నారు. అడ్డర్ క్వాలిటీలు చూసుకోవచ్చు, హెవీ బాడీస్ ఉన్నాయి ఇవి. ఇప్పుడు చూసిన 3 గేదెలు, ఇది కూడా హెవీ సైజ్ ఉంది. అడ్డర్ చూడొచ్చు. పాలు రోజుకు 10 లీటర్ల నుంచి 14 లీటర్ల వరకు పాలిచ్చే గేదెలు ఎక్కువ ఉంటాయంట వీళ్ళ డైరీ ఫామ్లో. అంతకంటే ఎక్కువ రేర్గా ఇస్తాయనేసి చెప్తున్నారు. గేదెల ధరలు వచ్చేసి అవి ఇచ్చే పాలు, లాక్టేషను, బ్రీడును బట్టి రేట్ అయితే డిపెండ్ అయి ఉంటుంది. 80,000, 90,000 కానించి 1,20,000, 1,30,000 వరకు కూడా గేదెల ధరలు ఉన్నాయి. అంతకంటే ఎక్కువ కూడా ఉన్నాయంట. అంటే హెవీ సైజ్ ఉన్న గేదెలు మాత్రం అంతకంటే రేట్ ఎక్కువ ఉంటాయి.
చూసుకోవచ్చు గేదెలను. ఎక్కువైతే మాత్రం వీళ్ళ దగ్గర రెండో ఈత గేదెలు, మూడో ఈత గేదెలు అమ్మకానికి ఉంటాయనేసి చెప్తున్నారు. Second lactation buffaloes and third lactation buffaloes. పాడి గేదెలకు 2 లేదా 3 పూటలు అక్కడే ఉండి పాలు చెక్ చేసుకుని వాళ్ళు ఎన్ని లీటర్లు అయితే పాలు చెప్తున్నారో అన్ని లీటర్లు పాలు ఉంటేనే తీసుకోవచ్చు. వీళ్ళ డైరీ ఫామ్లో ఉన్న గేదెల క్వాలిటీలు చూడొచ్చు, గేదెల సైజు కూడా. రెగ్యులర్గా వీళ్ళ డైరీ ఫామ్లో గేదెలు అమ్మకానికి ఉంటాయి. వాటి కాప్స్ ఇవి. ఇది పాడి గేదె. లాంగ్ నుంచి వెళ్ళే వాళ్ళు రాజమండ్రి దగ్గర వరకు వెళ్తే చాలు, వాళ్ళే వచ్చి పికప్ చేసుకొని వాళ్ళ డైరీ ఫామ్ దగ్గరికి తీసుకెళ్ళి గేదెలు చూపిస్తారు. మీకు నచ్చితేనే కొనవచ్చు అనేసి అనిల్ డైరీ ఫామ్ వాళ్ళు చెప్తున్నారు. గేదెలు కొన్న తర్వాత దగ్గరుండి మొత్తం లోడ్ చేస్తారంట. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే డీజిల్ నిమిత్తం అమౌంట్ తీసుకుంటారనేసి చెప్తున్నారు. ఎన్ని గేదెలు కొన్నా కానీ సరే డీజిల్ నిమిత్తం అమౌంట్ తీసుకుంటారంట. ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా కానీ సరే వెహికల్స్ అవైలబుల్లో ఉన్నాయనేసి చెప్తున్నారు. ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక ఎక్కడికైనా కానీ సరే డీజిల్ నిమిత్తం తీసుకుంటారంట అమౌంట్. పాడి గేదెలకు 2 లేదా 3 పూటలు అక్కడే ఉండి పాలు చెక్ చేసుకోవడానికి అకామిడేషన్ కూడా ఉంది అనేసి చెప్తున్నారు. గేదెలు కొన్న తర్వాత డైరీ ఫామ్ తరపున రిసిప్ట్ ప్రొవైడ్ చేస్తారు. మీరు ఎక్కడైనా సరే చెక్ పోస్టుల దగ్గర ఎక్కడైనా చూపించుకోవడానికి. లోను వాళ్ళకు కూడా వీళ్ళు గేదెలు అమ్ముతున్నారు. పిఎంఈజీ పైన శ్రీనిధి లోన్స్ అయినా కానీ సరే కొటేషన్ ప్రొవైడ్ చేస్తారంట. గేదెల గురించి పూర్తి అవగాహన ఉన్న వాళ్ళు వెళ్ళి గేదెలు కొంటే బెటరు. మీకు గేదెలు అప్పుడు ప్రాపర్ రేటు పడతాయి. మీకు గేదెల గురించి అంతగా తెలియకపోతే తెలిసిన మీ రిలేటివ్స్లో ఎవరినైనా సరే పిలుచుకొని వెళ్ళి గేదెలు కొనవచ్చు అనేసి చెప్తున్నారు. లాంగ్ నుంచి వెళ్ళే వాళ్ళు బిఫోర్ వన్ టైం స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది కదా, 9912167572, ఆ నెంబర్కు కాల్ చేస్తే వాళ్ళ దగ్గర గేదెలు చూపిస్తారంట మీకు వీడియో కాల్లో. ధరలు ఎలా ఉన్నాయి, ఎన్ని లీటర్లు పాలిస్తున్నాయి, మొత్తం సమాచారం చెప్తారనేసి చెప్తున్నారు. గేదెలు వీడియోలో చూసుకొని మీకు నచ్చిన తర్వాతనే మీరు వెళ్ళొచ్చు. ఇంకా మీకు గేదెల గురించి ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా స్క్రీన్లో కనిపించే నెంబర్కు మీరు ఎనీ టైం కాంటాక్ట్ చేసుకోవచ్చు. Thank you.